Hi friends, welcome back to our channel. Friends, ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మారుతి సెలరియో జెడ్ఎక్స్ఐ రెండు వేల పంతొమ్మిది మోడలు. ఎవరికైనా డ్రైవింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకైతే ఇది మంచి కంఫర్టబుల్ వెహికల్, చాలా బాగుంటుంది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ అన్ని రకాలుగా మంచిగా ఉంటుంది ఈ వెహికల్ ఇది. అండ్ ఈ వెహికల్ తీసుకొని మళ్ళీ మీరు రీసేల్ చేసుకున్నా కూడా మీకు మంచి రీసేల్ వాల్యూ అయితే ఈ వెహికల్కి అయితే ఉంటుంది. అండ్ ఈ వెహికల్ డీటెయిల్ చెప్పే ముందు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వెహికల్ కాకపోయినా కూడా ఇంకేమైనా స్విఫ్ట్ కానీ, ఎర్టిగా కానీ, ఇన్నోవా క్రిస్టల్ కానీ, ఇన్నోవాలు కానీ, స్కార్పియోలు కానీ మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్స్ అనేది అప్లోడ్ చేయడం జరిగింది. ఒకవేళ ఓపిక ఉంటే కనుక, ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెళ్ళి మన ఛానల్ని విజిట్ అవ్వండి. మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు ఉన్నాయి. ఏదైనా కార్ మీకు నచ్చినట్లయితే కనుక ఓనర్ నెంబర్ కూడా టైటిల్లో ఉంటుంది. ఒకవేళ ఓనర్ నెంబర్ లేకపోతే అది సేల్ అయిపోయినట్టు అర్థం చేసుకోగలరు. ఓనర్ నెంబర్ ఉంటే కనుక అది ఇంకా హోల్డ్లో ఉన్నట్టే. డైరెక్ట్గా ఓనర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్కి వెళ్ళే ముందు వెహికల్ యొక్క నంబర్ ప్లేట్ కూడా విజిబుల్గా ఉంటుంది. నంబర్ ప్లేట్ అనేది మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్కి వెళ్ళండి. షోరూమ్కి వెళ్ళిన తర్వాత షోరూమ్ ట్రాక్ తీసుకోండి. మీకు అన్ని రకాలుగా జెన్యున్గా ఉంది అనిపిస్తే అప్పుడు వాళ్ళు చెప్పినటువంటి లొకేషన్కి వెళ్ళి వెహికల్ని మళ్ళీ మీరు కూడా పర్సనల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత అన్ని రకాలుగా మీరు సాటిస్ఫై అయితే అప్పుడు ధర అనేది మాట్లాడండి. నేను చెప్పే ఏ ప్రైస్ కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ప్రైస్ ఎక్కువైనా కూడా బండి క్వాలిటీ ఉంటుంది. అండ్ ఇంకోటి నెగోషియబుల్ కూడా ఉంటుంది. చాలా వరకు నెగోషియేట్ చేస్తారు. సో వీలైనంత వరకు వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు మన ఛానల్ త్రూ రెగ్యులర్గా అప్డేట్స్ అనేవి వస్తుంటాయి, సెకండ్ హ్యాండ్ కార్ అప్డేట్స్. మంచి జెన్యున్ కార్స్ అయితే ఖచ్చితంగా మన ఛానల్ త్రూ మీకు దొరుకుతుందని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇది వచ్చేసి మారుతి Celerio Z X I petrol engine vehicle, manual transmission. Model చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, రిజిస్ట్రేషన్ కూడా రెండు వేల పంతొమ్మిదిలోనే అయింది. ఇప్పటి వరకు కేవలం యాభై నాలుగు వేల కిలోమీటర్లు complete showroom track and single owner అయితే డ్రైవ్ అయిపోయింది. ఎక్సలెంట్ కండిషన్లో ఉందంటున్నారు. ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఎలాంటి నాయిస్ అయితే లేదు. వెహికల్ హైదరాబాద్లో ఉన్నది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఓనర్ నెంబర్ టైటిల్ ఇవ్వడం జరుగుతుంది, డైరెక్ట్ కాల్ చేయండి. దీనికి ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. అండ్ నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక వెహికల్ నెంబర్ ప్లేట్ విజిబుల్గానే ఉన్నది, డైరెక్ట్గా షోరూమ్కి వెళ్ళండి. షోరూమ్ ట్రాక్ తీసుకున్న తర్వాత ఓనర్ కాల్ చేయండి. వెహికల్ ధర చూసుకున్నట్లయితే నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు తగ్గిస్తారు. సీట్ కవర్లు చూసుకున్నట్లయితే వందకి తొంభై నుంచి తొంభై శాతం వరకు అయితే సీట్ కవర్లు అయితే ఉన్నాయి. వెహికల్ని చూడకుండా ఎలాంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.